Hello friends, welcome to Sanchita World. ఈరోజు మనం టేస్టీ టేస్టీ అటుకులతోటి మనం పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం అటుకులతో చుడువా కానీ అటుకులు ఉప్మా కానీ తయారు చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా పులిహోర చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా గట్టి అటుకులు తీసుకుందాము. తీసుకొని వీటిని ఒక టూ త్రీ టైమ్స్ కడిగి తీసుకుందాం. ఇలా వాటిలో ఏమన్నా మురికి ఇట్లా ఏమైనా డస్ట్ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. వీటన్నింటి కడిగి పెట్టుకుందాం. ఆ తర్వాత డ్రైనర్లో వేసుకుందాం, వాటర్ అంతా కూడా వెళ్ళిపోయే విధంగా. ఆ తర్వాత మనం ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకొని దాంట్లో వన్ స్పూన్ నువ్వులు వేసుకొని వేయించుకుందాం. కొంచెం వేగాక వీటిని పక్కన పెట్టుకుందాం. ఇట్లా డ్రై అయిపోయినాయి కదా, ఇట్లా విసిరేసినప్పుడు అస్సలు ఏమాత్రం అంటుకోకుండా పొడి పొడిగా ఉండాలండి. ఇలా ఉన్న వాటిని మనం ప్యాన్లో వేయించుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకుందాం, లైట్గా వేసుకోవాలి, బాగా వేసుకోకూడదు. దాంట్లో కొంచెం కొంచెంగా రెండు ఆయిల్ వేసుకొని వేయించుకుందాం వీటిని. ఒకటి వేగాక పక్కకు పెట్టుకొని మిగతాయి కూడా వేయించుకుందాము. ఇలా వేగిపోయేటట్టు చూసుకోవాలి. ఆ తర్వాత మిగిలినవి కూడా వేయించుకుందాం. ఈ లోపల మనం నువ్వులు వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని పౌడర్ చేసి పెట్టుకుందాం. వేయించినవి ఫస్ట్ సెకండ్ కూడా కలిపి పెట్టుకుందాం. ఆ అదే కళాయిలు వేసుకుందాం. ఆ తర్వాత దాంట్లో సాల్ట్ వేసుకుందాం. మనం మిక్సీ చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని కూడా అది కూడా వేసి కలుపుదాం. కొంచెం వేడి మీద వేస్తేనే ఆ అటుకులకు మొత్తం కూడా ఈ ఫ్లేవర్ అంతా పడుతుంది. అందుకే కొంచెం స్టవ్ మీద ఉన్నప్పుడే కలిపి పెట్టుకుందాం వీటన్నిటిని కూడా. మనం ఆవకాయతో పులిహోర చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఆవకాయని తీసుకుందాము. ఆవకాయని రెడీగా పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాము. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయినిద్దాము. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత జీడిపప్పు కూడా వేసి మళ్ళీ ఫ్రై చేద్దాం. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుందాం. ఇవి ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని కలుపుకుందాం. ఆ తర్వాత మనం ముందుగా పక్కకు పెట్టుకున్న ఆవకాయ ఉంది కదా, అది వేసి కూడా కలుపుదాం. ఇదంతా ఈవెన్ కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, అవి వేసి కలుపుదాం. ఇదంతా ఈవెన్గా కలుపుకొని పెట్టుకుందాం. మనకు పులుపు ఉండటం కోసం ఒక హాఫ్ నిమ్మ చెక్కను కూడా పిండుకుందాం.
టేస్టీ టేస్టీ ఆవకాయ పులిహోర రెడీ. చాలా బాగుంటుందండి అటుకులతోటి. రైస్తో కన్నా కూడా అటుకులతోనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. అటుకులు ఉప్మా అంటే పిల్లలు అస్సలు తినరు కదా, ఇలా అయితే ఈజీగా తింటారు. ఇది ఒక రకంగా మా పిల్లలు తినకపోవడం వల్ల ఇలా ట్రై చేశాను నేను. అటుకులు ఉప్మా చేస్తే తినకపోతే ఆవకాయ చట్నీ చేసి కలిపి పెట్టాను. అట్లా సూపర్ టేస్టీ అన్నారు. అప్పటి నుంచి మాత్రం ఇలా చేశాను. గుమగుమలాడే ఆవకాయ అటుకుల పులిహోర రెడీ. సూపర్ టేస్టీ అండి, చాలా బాగుంటుంది ఆవకాయతో అటుకుల పులిహోర. Please like, share, comment, subscribe my Sanchita World channel.